హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. నీవు నీవు సంతోషంగా ఉండడానికి నేనేం చేయాలి చెప్పు. ఆస్తి కావాలా, అంతస్తు కావాలా, డబ్బు కావాలా? ఒకవేళ నీకు డబ్బే కావాలనుకుంటే సంపాదించడం మొదలు పెడితే నేను చాలా దూరంగా వెళ్ళిపోయి సంపాదించి వస్తాను. అంతవరకు నీవు ఉండగలవా చెప్పు. నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను ఉంటాను అని అంటే ఉండనిస్తావా? నీకు ఎంతటి కష్టం వచ్చినా నీ పక్కనకి ఎవరు రారు. ఆనందంగా ఉన్నప్పుడు, డబ్బున్నప్పుడు చాలామంది వస్తారు. కానీ వీళ్ళందరూ నా వాళ్ళే అని నువ్వు అనుకుంటావు. కానీ ఎవ్వరు నీ వాళ్ళు కారు. కష్టం వచ్చినప్పుడు ఎవ్వరు ఉండరు. ప్రేమించేటప్పుడు అందరూ బాగానే ప్రేమిస్తున్నావు, బాగానే ఉంటున్నావు అని అంటారు. కానీ పెళ్ళి అనేవరకే కులం మతం అంటూ అడ్డుగోడలు వస్తాయి. నీదేం కులం, నీదేం మతం అని అప్పుడు మాట్లాడతారు. ప్రేమించుకునేటప్పుడు కులం మతం అడ్డు రాదు. ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని మసులుకో. నీకోసం నిలబడేవారు, నీ పక్కలో ఉన్నవారు ఎవరో చూసుకో. నీకు చేయూతనిచ్చి నేనున్నాను అని భరోసా ఇచ్చేవారే నీ వాళ్ళు. అందరూ నా వాళ్ళని అనుకోకు. మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. ఆ అవకాశం వచ్చినప్పుడే దాన్ని వాడుకో. ప్రయత్నం చెయ్యి, సాధిస్తావు తప్పకుండా. Thank you. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Karan.